Hi friends, welcome to M S Krish Academy. నేను మీ Sadanandam. D S C tenth class S G T వాళ్ళ కోసం లింక్ టాపిక్స్లో భాగంగా nineteen thirty nine to nineteen forty seven మధ్య దేశ విభజన అలాగే జాతీయోద్యమం కాలం పరిస్థితుల గురించి ఎపిసోడ్ వన్లో మనం ముస్లిం లీగ్ యొక్క పాత్ర, దేశ విభజనకు దారితీసిన పరిస్థితుల గురించి కొంతవరకు డిస్కస్ చేసుకున్నాం. సో మిగతా పార్ట్ ఈ క్లాస్లో మనం కంప్లీట్ చేద్దాం. ముస్లిం లీగ్ కాంగ్రెస్ అధికారం బదిలీకి సంప్రదింపులు. సో ఎప్పుడైతే భారతదేశాన్ని ఇక ఎక్కువ కాలం పరిపాలించలేము అని క్విట్ ఇండియా ఉద్యమం వల్ల బ్రిటిష్ వాళ్ళకి అర్థమైపోయింది. సో క్విట్ ఇండియా ఉద్యమం అంతా ఉధృతంగా జరిగింది. అలాగే సుభాష్ చంద్రబోస్ గారి నాయకత్వంలో ఇండియన్ నేషనల్ ఆర్మీ కూడా చాలా పోరాటం చేసింది. భారతీయ సామాన్య ప్రజలు కూడా ఉద్యమాల్లో పాల్గొనడం అనేది ఉధృతంగా జరిగింది. సో ఇవన్నీ గమనించిన బ్రిటిష్ ప్రభుత్వం రెండవ ప్రపంచ యుద్ధంలో గెలిచిన మిగతా ప్రపంచ దేశాలలో బ్రిటిష్ ప్రభుత్వానికి, ప్రజాస్వామ్యం కోసం రెండవ ప్రపంచ యుద్ధంలో పోరాటం చేసిన బ్రిటిష్ ప్రభుత్వానికి, బ్రిటిష్ సార్వభౌమాధికారం ఉన్న వలసపాల వలస దేశాలకు స్వాతంత్రం ఇవ్వకపోతే తను ప్రపంచవ్యాప్తంగా ఏదైతే ప్రచారం చేస్తున్న ప్రజాస్వామ్యం అనేది తనకే రివర్స్ అవుతుంది. కాబట్టి ఇంగ్లాండ్ వాళ్ళు ఇక భారతదేశాన్ని వదిలిపెట్టడమే మంచిది అని ఫిక్స్ అయింది. అలాగే అక్కడ కన్జర్వేటివ్ పార్టీ, లేబర్ పార్టీ అనే రెండు పార్టీలు ఉండేవి కదా. సో కన్జర్వేటివ్ పార్టీ వాళ్ళ అధికారంలో ఉన్నంతసేపు ఎంత వీలైతే అంత ఎక్కువ రోజులు భారతదేశాన్ని పరిపాలించాలి, వీళ్ళకి స్వాతంత్రం ఇవ్వకూడదు అనే ఉద్దేశంలోనే కన్జర్వేటివ్ పార్టీ విన్స్టన్ చర్చిల్ ఉండేవాళ్ళు. అదే లేబర్ పార్టీ అధికారంలోకి వచ్చింది ఇదే సమయంలో. అక్కడ జరిగిన ఎన్నికల్లో, ఇంగ్లాండ్లో జరిగిన ఎన్నికల్లో లేబర్ పార్టీ వాళ్ళు అధికారంలోకి వచ్చారు. లేబర్ పార్టీకి అధికారంలోకి వచ్చి అక్కడ ప్రధానమంత్రిగా క్లెమెంట్ అట్లీ క్లెమెంట్ అట్లీ అనే అతను వచ్చాడు. సో ఈయన ముందు నుంచే ప్రతిపక్షంలో ఉన్నప్పటి నుంచే భారతదేశానికి స్వాతంత్రం ఇవ్వడానికి ఈయన సుముఖంగా సానుకూలంగా ఉన్నాడు. కాబట్టి సో పరిస్థితులన్నీ మనకు అనుకూలంగా మారినాయి ఆ టైంలో. సో అప్పుడు పంతొమ్మిది వందల నలభై ఐదులో పెద్ద పెద్ద నాయకులందరితోటి బ్రిటిష్ వాళ్ళు మన దేశంలో ఉన్న నాయకులందరితోటి చర్చలు ప్రారంభించారు. సో దీంట్లో భాగంగా ముందుగా భారతదేశానికి ఒక వైస్రాయిని, అలాగే సైనిక దళాల కమాండర్, సో చీఫ్ కమాండర్ని వీళ్ళిద్దరిని తప్ప కేంద్ర కార్యనిర్వాహక వర్గం మొత్తాన్ని కూడా భారతీయులతోటే ఏర్పరచాలి అని చెప్పేసి బ్రిటన్ భావించింది. ఎందుకంటే ఫస్ట్ మనం అధికారాలు బదిలీ చేయాలంటే కేంద్ర కార్యనిర్వాహక వర్గాన్ని ఏర్పాటు చేయాలి, దాంట్లో మొత్తం భారతీయులనే నింపాలి. సో ఇంతకు ముందు వరకు బ్రిటిష్ వాళ్ళతోనే ఉండేది, సో ఇప్పుడు పూర్తిగా భారతీయులతోనే నింపాలని చెప్పేసి భావించింది. సో ఈ కేంద్ర కార్యనిర్వాహక వర్గంలో సో ఈ వీళ్ళలో ఎవరు ఉండాలి అంటే మొత్తం ముస్లిం లీగ్ చెప్పిన వాళ్ళే ఉండాలి అని చెప్పేసి ముస్లిం లీగ్ వాళ్ళు పట్టుబట్టారు. మహమ్మద్ అలీ జిన్నా మహమ్మద్ అలీ జిన్నా పట్టుబట్టిన విధంగా మొత్తం ముస్లిం సభ్యులను ముస్లిం సభ్యులను ఎంపిక చేయడానికి ముస్లిం లీగ్కే పూర్తి అధికారం ఉండాలి అని చెప్పి మహమ్మద్ అలీ జిన్నా పట్టుబట్టాడు. అంటే దాంట్లో హిందువులు, ముస్లింలు అన్ని రకాల వాళ్ళు ఉంటారు, కానీ ముస్లింలను ఎంపిక చేయడం మాత్రం మేమే చూసుకుంటాం, అంటే ముస్లిం లీగ్ పార్టీ బాధ్యత తీసుకుంటుంది, మా ఇష్టమైన వాళ్ళని మేము పెట్టుకుంటామని మహమ్మద్ అలీ జిన్నా చెప్పాడు. దీనికి మిగతా పార్టీలు అంగీకరించలేదు. ఎందుకంటే ముస్లింలు కేవలం ముస్లిం లీగ్ పార్టీలోనే లేరు, అంతెందుకు, అసలు కాంగ్రెస్ అధ్యక్షుడే అప్పటి కాలంలో మౌలానా అబుల్ కలాం ఆజాద్. అంటే ఆయన ఒక ముస్లిం వ్యక్తి. మౌలానా అబుల్ కలాం ఆజాద్ మనకు భారతదేశం స్వాతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి విద్యాశాఖ మంత్రి. సో ఆ మొదటి విద్యాశాఖ మంత్రి, అలాగే అంతకుముందు కాంగ్రెస్ పార్టీకి స్వాతంత్రం వచ్చే సమయంలో అధ్యక్షుడిగా ఉన్నాడు. సో స్వాతంత్రానికి రాకముందు కాంగ్రెస్కు అధ్యక్షుడిగా ఉన్న మౌలానా అబుల్ కలాం ఆజాద్ తనతో పాటు ఉన్న ముస్లింలందరూ, కాంగ్రెస్ పార్టీలో ఉన్న చాలామంది ముస్లింలు కాంగ్రెస్ పార్టీకే మద్దతుగా ఉండే కాబట్టి వాళ్ళందరూ ఈ దీన్ని ఒప్పుకోలే. సో మహమ్మద్ అలీ జిన్నా చెప్పిందని ఒప్పుకోలే. అలాగే పంజాబ్లో కూడా యూనియనిస్ట్ పార్టీలో కూడా ముస్లింలు ఉన్నారు చాలామంది. సో వాళ్ళు కూడా ఒప్పుకోలే అన్నట్టు. సో దీంతో ఈ చర్చలు విఫలమైనాయి. తర్వాత పంతొమ్మిది వందల నలభై ఆరులో రాష్ట్ర ప్రభుత్వాలకు ఎన్నికలు జరిగినాయి. రాష్ట్ర ప్రభుత్వాలకు జరిగిన ఎన్నికలలో కేంద్రంలో ముప్పై సీట్లు ముస్లింలకు కేటాయించారు. సో ఆ ముప్పైకి ముప్పై వాళ్ళు గెలిచిండ్రు. అలాగే రాష్ట్రాల్లో అన్ని రాష్ట్రాల్లో కలిపి ఐదు వందల అరవై తొమ్మిది సీట్లు అంటే నాలుగు వందల నలభై రెండు సీట్లు ముస్లిం లీగే గెలుచుకుంది. సో దీంతో ముస్లింలకు ఏకైక ప్రతినిధిని నేనే, ముస్లిం లీగ్ పార్టీనే అని చెప్పుకున్న ముస్లిం లీగ్ పార్టీ యొక్క వాదన ఈ ఎన్నికల్లో నిజంగా జరిగింది అన్నట్టు. సో ఎనభై ఆరు శాతానికి పైగా ఆ పార్టీకి ఓట్లు వచ్చినాయి. ఒకప్పుడు పంతొమ్మిది వందల ముప్పై ఏడులో జరిగిన ఎన్నికల్లో నాలుగు శాతం ఓట్లు వస్తే పంతొమ్మిది వందల నలభై ఆరులో జరిగిన ఎన్నికల్లో ఎనభై ఆరు శాతం ఓట్లు వచ్చినాయి. సో పంతొమ్మిది వందల నలభై ఆరులో జరిగిన ఇదే ఎన్నికల్లో ముస్లిం నియోజకవర్గాలు కాకుండా, అంటే రిజర్వ్ స్థానాలు కాకుండా సాధారణ నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీ తొంభై ఒక్క శాతం తోటి అఖండ విజయం సాధించింది. సో ఇట్లా ముస్లిం లీగ్ పార్టీకి పంతొమ్మిది వందల నలభై ఆరు ఎన్నికలు అనేవి చాలా బూస్టప్ ఇచ్చినాయి అన్నట్టు. ముస్లిం లీగ్ కోరికను పరిశీలించి భారతదేశాన్ని ఏ విధంగా చేయాలి అని చెప్పడానికి బ్రిటిష్ మంత్రివర్గం క్యాబినెట్ మిషన్ అని ఒక ముగ్గురు సభ్యులతోటి ఒక బృందాన్ని పంపించింది. పంతొమ్మిది వందల నలభై ఆరులో వచ్చిన మార్చిలో వచ్చిన ఈ బృందం దేశమంతా తిరిగి ఒక మూడు నెలల పాటు మూడంచెల సమాఖ్యను ప్రతిపాదించింది. సో దేశమంతా మూడు నెలలు తిరిగి వీళ్ళు ఒక మూడంచెల సమాఖ్య అనేది ఉండాలని ప్రతిపాదించింది. దానికి ఫస్ట్లో అన్ని అంగీకరించిన తర్వాత అవి విరుద్ధమైన భావనలను చర్చించి ఒక్కొక్కరుగా మళ్ళీ కాంగ్రెస్ పార్టీ కానీ ఇటు ముస్లిం లీగ్ పార్టీ కానీ దాన్ని ఆమోదించలేదు ఆ ప్రతిపాదన. ఇక తమ కోరికలు నెరవేరవేమో అని చెప్పి ముస్లిం లీగు అల్లకల్లోలం సృష్టించడానికి వీధుల్లోకి వచ్చి ప్రతి ఒక్క ముస్లిం అందరూ కూడా గొడవ చేయాలని చెప్పి ప్రత్యక్ష కార్యాచరణకు దిగడానికి పూనుకోమని చెప్పి పంతొమ్మిది వందల నలభై ఆరు ఆగస్టు పదహారవ తేదీన డైరెక్ట్ డైరెక్ట్ యాక్షన్ డే ప్రత్యక్ష కార్యాచరణ దినంగా వాళ్ళు ప్రకటించారు. సో దీంతో వేలాది మంది చనిపోయినలు, అల్లర్లు చెలరేగినాయి. పంతొమ్మిది వందల నలభై ఏడు మార్చి వరకు ఇది మొత్తం ఉత్తర భారతదేశం మొత్తం వ్యాపించింది. ఈ గొడవలు అల్లర్లు అనేవి పెద్ద ఎత్తున హింసాత్మకంగా మారినాయి. ఈ నేపథ్యంలో పంతొమ్మిది వందల నలభై ఏడు మార్చిలో పంజాబ్ని రెండుగా విభజించ విభజించాలి అని చెప్పి కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ దానికి ఒప్పుకున్నది. సో అలాగే ముస్లింలు ఎక్కువగా ఉన్న బెంగాల్ కూడా రెండుగా విభజించడానికి కాంగ్రెస్ పార్టీ ఒప్పుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే అంత తీవ్రమైన రక్తపాతం, అల్లర్లు, హిందూ ముస్లింల గొడవలు, అశాంతి దేశంలో ఎక్కువ అవుతుండటంతో సో రెండు సమభాగాలుగా చేసి ముస్లింలు ఎక్కువగా ఉన్న రాష్ట్ర ప్రాంతంలో సో ఆ రాష్ట్రాలను రెండు భాగాలు చేశారు. సో ఇటు ఒకవైపు పంజాబ్, అలాగే ఇటువైపు బెంగాల్, వీటిని రెండు భాగాలుగా విభజించడానికి కాంగ్రెస్ ఒప్పుకోవాల్సి వచ్చింది. పంతొమ్మిది వందల నలభై ఏడు ఫిబ్రవరిలో వేవెల్ లార్డ్ వేవెల్ స్థానంలో వైస్రాయిగా మౌంట్ బాటన్ వచ్చిండు. మౌంట్ బాటన్ వచ్చిన తర్వాత ఈ ఆఖరిసారి అందరితో చర్చలు చేసిండు. ఈ చర్చలు ఏవి కూడా సఫలం కాలే. అలాగే ముందు నుంచి బ్రిటిష్ వాళ్ళు భారతీయులకు కాస్త వ్యతిరేకంగా పాకిస్తాన్ను కోరుకునే వాళ్ళకి, అంటే ముస్లిం లీగ్ పార్టీకి అనుకూలంగా వ్యవహరించడం మొదలుపెట్టింది. సో స్వాతంత్రం ఇస్తామని చెప్పేసి ప్రకటించిండు. కానీ స్వాతంత్రం ఇచ్చేటప్పుడు ముస్లింలు ఎక్కువ ఉన్న ప్రాంతం పంజాబ్ ప్రాంతం, అలాగే నార్త్ వెస్ట్ ఫ్రాంటియర్, అలాగే ఇక్కడ సింధ్, బెలూచిస్తాన్ మరియు తూర్పు బెంగాల్, అంటే ప్రస్తుతం బంగ్లాదేశ్ అంటున్నాం కదా, సో అది మన పశ్చిమ బెంగాల్, తూర్పు బెంగాల్ రెండు ఒకటే, ఒకప్పుడు బెంగాల్ ప్రాంతం అనేవాళ్ళు. సో దాన్ని విడగొట్టి తూర్పు వైపున ఉన్న భాగాన్ని తూర్పు బెంగాల్ అంటారు, అది బంగ్లాదేశ్ ఏర్పడిన తర్వాత. సో తూర్పు బెంగాల్ను మరియు అక్కడ ఉన్న వాయవ్యంలో ఉన్న ఈ ప్రాంతాలను, తూర్పులో ఉన్న ఈ బెంగాల్ ప్రాంతం, ఈ ఈ రెండింటిని కలిపి ఒక కొత్త దేశంగా పాకిస్తాన్గా ఏర్పాటు చేద్దాం అని చెప్పేసి బ్రిటిష్ వాళ్ళు ప్రకటించారు. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పద్నాలుగు పాకిస్తాన్ వాళ్ళకి స్వాతంత్ర దినోత్సవం, ఆగస్టు పదిహేను తారీఖు భారతదేశానికి స్వాతంత్ర దినంగా ప్రకటించారు. ఇక దేశ విభజన జరిగిన తర్వాత సరిహద్దు రేఖలు గీయడం జరిగింది. సో ఈ సరిహద్దుకు అవతల వైపు ఉన్న వాళ్ళలో హిందువులు ఉంటారు, యువతల వైపు వాళ్ళు ఉన్న ముస్లింలు కూడా ఉంటారు. సో వాళ్ళకు అభద్రతా భావాలు అనేవి బాగా పెరిగిపోయినాయి. సో గొడవలు, ఊళ్ళు, ఇల్లు, పట్టణాలు అన్నీ వదిలేసి ఈ అభద్రతా భావాల వల్ల ఒకరి ఒకరి ప్రాంతాన్ని వదిలేసి మరో ప్రాంతానికి వెళ్ళాల్సిన అవసరం ఏర్పడింది. సో ఒకటి పాయింట్ ఐదు కోట్ల హిందువులు, ముస్లింలు నిర్వాసితులయ్యారు. సో కోటిన్నర మంది అటు ఇటు ఎక్స్చేంజ్ అయిపోయారు. అంటే వాళ్ళ వాళ్ళ ఇష్టంతో వాళ్ళు ఇక్కడ బతకలేమో అని చెప్పి కొంతమంది ముస్లింలు పాకిస్తాన్ వెళ్ళిపోయారు. అక్కడ ఉన్న హిందువులు చాలామంది భారతదేశానికి వచ్చేసారు. సో ఈ క్రమంలోని హత్యలు, దోపిడీలు, దహనాలు యథేచ్ఛ కొనసాగిన ఈ గొడవలలో హిందువులు, ముస్లింలు ఒకరిపైన ఒకరు విద్వేషాలు పెంచుకున్నారు. సో ఐదు లక్షల మంది చంపబడ్డారు, కాంతిశీకులుగా మారారు, పునరావాస శిబిరాలు గడిపారు. శాంతి సౌభ్రాతృత్వ సందేశాలను పంచుతూ గాంధీజీ ఈ అల్లర్లు జరిగిన ప్రజల శిబిరాల మధ్యలో ఆసుపత్రులలో గడుపుతూ నేను ఇంత కష్టపడింది ఇటువంటి స్వేచ్ఛ స్వరాజ్యం కోసం కాదు అని చెప్పేసి మొదటి స్వాతంత్ర దినోత్సవం నాడు కూడా ఆయన నిరాహార దీక్ష చేస్తూ శాంతి చేకూరాలి, ఈ హిందూ ముస్లింల గొడవలు ఆగాలని చెప్పేసి నిరాహార దీక్ష చేస్తూ కూర్చున్నాడు. గాంధీజీ అల్పసంఖ్యాక వర్గాల హక్కులపై చొరవ తీసుకోమని చెప్పేసి నెహ్రూ నెహ్రూతో అలాగే కాంగ్రెస్ తోటి కూడా ఒక తీర్మానం చేయించాడు. ఆ పార్టీ ఎప్పుడు కూడా రెండు దేశాలు అనేదాన్ని ఒప్పుకోలే. కానీ దేశ విభజనను వాళ్ళకి ఇష్టం లేకపోయినా కూడా, కాంగ్రెస్ పార్టీకి ఇష్టం లేకపోయినా కూడా బలవంతంగా ఒప్పుకోవాల్సి వచ్చింది అప్పటి పరిస్థితులు. ఎందుకంటే అంతమంది చనిపోతున్నారు, రక్తపాతం జరుగుతుంది, హింసాయుతంగా మారింది, ముస్లిం లీగు అల్లర్లను సృష్టిస్తుంది. సో అట్లా ప్రజాస్వామిక లౌకిక రాజ్యంగా ఉంటేనే భారతదేశంలో ఈ అల్లర్లు అనేటివి ఉండవని చెప్పేసి పాకిస్తాన్ ఏ విధంగా ఉన్నప్పటికీ భారతదేశం మాత్రం ప్రజాస్వామిక లౌకిక రాజ్యంగా ఉంటుంది అని ఇక్కడ ఉన్న ముస్లింలకు, హిందువులకు అందరికీ కూడా గొడవ లేకుండా ఉండడానికి అటువంటి తీర్మానం చేశారు. ఇక గాంధీజీపై ఘాతుకం పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున, అంటే మన మొదటి స్వాతంత్ర దినోత్సవం రోజే నోవాఖలీకి అక్కడ అల్లర్లు జరిగింది. నోవాఖలి అనేది బెంగాల్ ప్రాంతంలో ఉన్నది. సో అక్కడ అల్లర్లను ఆపి శాంతి నెలకొల్పడానికి గాంధీజీ ప్రయత్నిస్తున్నాడు. దేశ రాజధానికి ఆయన ఒక నెల రోజుల తర్వాత అంటే సెప్టెంబర్ తొమ్మిదిన కానీ ఢిల్లీకి రాలేదు. సో అక్కడే మొత్తం వాళ్ళందరితోటి మాట్లాడుతూ ఆయా శిబిరాలలో తిరుగుతూ ఆ గొడవలను సద్దుమనగడానికి ఆయన ప్రయత్నించి దేశ రాజధానికి తిరిగి వచ్చాడు. ఇంత పెద్ద ఎత్తున జరిగిన ఈ మత ఘర్షణల వల్ల గాంధీజీ చాలా అసంతృప్తిగా ఉన్నాడు. స్వాతంత్రం వచ్చినా కూడా ఎంతో బాధపడుతూ ఉన్నాడు. సో ఇటువంటి గాంధీజీ యొక్క నేచర్ ఏదైతే ఉందో శాంతి అహింస అనేది, ఈ గాంధీజీ యొక్క రాజ రాజకీయ పాత్ర గురించి కొంతమందిలో కోపం ఉన్నది. ఎందుకంటే మెజారిటీ మైనార్టీ అనేది కాకుండా అందరికీ సమానంగా ఈ దేశంలో జీవించే హక్కు ఉంది అన్నట్టుగా గాంధీజీ భావించేవాడు. కానీ కొంతమందికి మైనార్టీలకు సపోర్ట్ చేస్తున్నాడు అనే కొంత కోపం అనేది ఉంది. సో అందువల్ల అన్ని మతాలు సమానమే అని చెప్పడానికి గాంధీజీ ఎప్పుడు సర్వమత ప్రార్థన, అన్ని మతాల వాళ్ళు కలిసి ప్రార్థనలు చేయడానికి సర్వమత ప్రార్థన సమావేశాలు నిర్వహించేవాడు. సో ఆ సర్వమత సమావేశాలు వెళ్తున్నప్పుడు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జనవరి ఇరవై ఎనిమిదిన ఆయనను చంపడానికి ఒక హత్యా ప్రయత్నం జరిగింది, విఫలమైపోయింది. సో అప్పుడు ఆయన ఏమన్నా ఒక పిచ్చివాడి చేతిలో తుపాకీకి నేను బలి కావాల్సి వస్తే నేను నవ్వుతూ అందుకు సిద్ధంగా ఉంటాను, నాలో ఎటువంటి కోపం ఉండకూడదు, నా హృదయంలో పెదాల మీద ఎప్పుడు దేవుడే ఉండాలి అని చెప్పిండు ఒక రెండు రోజుల ముందు. రెండు రోజుల తర్వాత మళ్ళీ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జనవరి ముప్పైవ తేదీన సాయంత్రం సర్వమత ప్రార్థనకు వెళ్తున్నాడు. అప్పుడు జాతిపిత మహాత్మా గాంధీ నడుచుకుంటూ వెళ్తుంటే అతని పాదాలకు నమస్కరిస్తాం అన్నట్లుగా ఒక వ్యక్తి వచ్చి తుపాకీ తీసి మూడు బుల్లెట్లతో గాంధీజీని హత్య చేయడం జరిగింది. చనిపోవడానికి ముందు గాంధీజీ హే రామ్ అని అన్నాడు. సో హంతకుడు ఎవరు అంటే నాథూరామ్ గాడ్సే. ఈయన ఒకప్పుడు హిందూ మహాసభలో సభ్యుడు. సో ఆ సంఘం పైన పూర్తి వ్యతిరేకత వచ్చింది. ఇక ఈ ఆ సంఘం రాజకీయ కార్యక్రమాన్ని వదిలిపెట్టి నిజమైన సంస్థాగత పని మీద దృష్టి కేంద్రీకరించాలి అని చెప్పేసి హిందూ మహాసభ కూడా పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఫిబ్రవరి పద్నాలుగున నిర్ణయం తీసుకున్నది. ఒక రకంగా తన మిత్రులకు హిందూ మహాసభ వాళ్ళకి కూడా కొంతవరకు గాడ్సే చెడ్డ అభిప్రాయాన్ని కలిగే విధంగా చేసింది. ఈ విధంగా దేశానికి స్వాతంత్రం కోసం పోరాడిన వ్యక్తిని మనకు మనమే అంటే భారతీయుడు ఒక భారతీయుడే చంపేసిన ఒక దుస్థితి. ఇక సంస్థానాల విలీనం. భారతదేశంలో సుమారు ఐదు వందల యాభై సంస్థానాలు ఉండేవి. బ్రిటిష్ పాలకులు భారతదేశం నుంచి వెళ్ళిపోతున్నప్పుడు ఈ సంస్థానాలు కూడా స్వాతంత్రం పొందుతాయి. సో ఆ సంస్థానాలు పాకిస్తాన్లో విలీనమవుతాయా, భారతదేశంలో విలీనమవుతాయా, లేదా స్వతంత్రంగా ఉంటాయా, ఏదో ఒక నిర్ణయం తీసుకోమని వాళ్ళకి కోరారు. సో దానివల్ల చాలా రాచరిక కుటుంబాలు వాళ్ళ పాలన కొనసాగాలి అని చెప్పేసి వాళ్ళు కొంతమంది కోరుకున్నారు. సో దాంట్లో ఉన్న ప్రజలందరూ కూడా భారతదేశంలో విలీనం అవ్వాలని కోరుకున్నారు. సో అక్కడ ప్రజల కోరిక మేరకు అక్కడ ఆ సంస్థానాల రాజులందరూ ఒప్పుకొని భారతదేశంలో విలీనం అవడానికి దాదాపు అందరూ సంతకాలు చేశారు. వీళ్ళలో పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను నాటికి ఒక కాశ్మీర్, హైదరాబాద్, జునాగఢ్ ఈ మూడు తప్ప మిగిలిన అన్ని కూడా సంతకం చేసి కలిసిపోయింది. తర్వాత ఒక రెండు సంవత్సరాల లోపల ఈ మూడింటిని కూడా సర్దార్ వల్లభాయ్ పటేల్ వాటన్నిటిని కూడా ఒప్పించి నయానో భయానో చేసి ఇండియన్ యూనియన్లో కలిసేలాగా చేసిండు. సో మనకు మొదటి ఉప ప్రధానమంత్రి, అప్పుడు ఉప ప్రధానమంత్రి అనే పదవి ఉండేది. అలాగే హోమ్ మినిస్టర్ సర్దార్ వల్లభాయ్ పటేల్. సో ఆయన వల్ల ఈ సంస్థానాలన్నింటినీ కూడా కలుస్తారా లేదా సైన్యాన్ని దించమంటారా అన్నట్టుగా ఆయన కొంతమందిని బెదిరించి కొంతమందిని మంచి మాటతోటి కలుపుకొని సంస్థానాలన్నింటినీ కూడా భారతదేశంలో విలీనమయ్యేటట్టు చేసి ఒక అఖండ భారతాన్ని సృష్టించారు. సో తర్వాత ఈ సంస్థానాధీశులకు రాజభరణం అనేది ఇచ్చేవాళ్ళు పింఛన్ లాగా. సో అదిన్ని కూడా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో భారత ప్రభుత్వం నిలిపివేసింది. కొద్ది రోజుల వరకు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి వరకు వాళ్ళ రాజ్యాన్ని భారతదేశానికి ఇచ్చేసారు కాబట్టి వాళ్ళకు ఇన్ని రోజులు వాళ్ళు రాజులుగా ఉండి సేవలు అందించారు అని చెప్పేసి వాళ్ళకు రాజభరణాలను ఇచ్చేవాళ్ళు. సో తర్వాత రాజరిక కుటుంబాల బిరుదులను, ఆ రాజభరణాలను నిషేధించారు. అప్పుడు పంతొమ్మిది వందల నలభై ఏడులో ఏదైతే స్వాతంత్రం వచ్చిందో అప్పుడు మన భారతదేశ పరిస్థితి అంటే ఒక పేద దేశంగా ఉన్నది. మౌలిక సదుపాయాలు లేక మానవాభివృద్ధి సూచికల్లో ఎక్కడనో అట్టడుగున ఉండి దేశ ప్రజలందరూ కూడా చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్నది. సో అటువంటి దేశాన్ని మనం ఇప్పుడు చూస్తున్న ఒక స్వయం సమృద్ధ ఆధునిక దేశంగా నిర్మించడం కోసం ఆనాటి జాతీయ నాయకులు కానీ కాంగ్రెస్ పార్టీ కానీ వాళ్ళందరూ కూడా ఎంతో కృషి చేశారు. తర్వాత వచ్చిన చాలా రకాల పార్టీలు కానీ, ప్రాంతీయ పార్టీలు కానీ, జాతీయ పార్టీలు కావచ్చు, అన్ని వాళ్ళందరూ కూడా కృషి ఫలితమే మనం ఈరోజు అనుభవిస్తున్న ఈ సౌకర్యాలను. కాబట్టి భారతదేశ స్వాతంత్రం కోసం అసువులు బాసిన ఆనాటి నాయకులకు, సామాన్య ప్రజలకు, ఎంతోమంది అమరవీరులకు జై హింద్ చెప్తూ మీ అందరికీ కూడా ఆల్ the best. మన క్లాసెస్ కనుక మీకు నచ్చినట్టయితే మన MS krish Academyని లైక్ చేయండి. లైక్ చేసి మీ సపోర్ట్ని మాకు తెలియజేయండి. అలాగే మీ యొక్క సలహాలను, సూచనలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మీకు మరిన్ని మంచి కంటెంట్ అందించడానికి సదా మీ తోడుంటుంది MS krish Academy. అందరికీ నమస్కారం. జై హింద్.